ఉభయ తెలుగు రాష్ట్రాలు పెండింగ్లో ఉన్న విభజన అంశాలపై దృష్టి సారించాయి. గత 10 ఏళ్లుగా పరిష్కారం కాని విభజన సమస్యలపై చర్చించేందుకు ఇరు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు సమావేశం కానున్నారు. డిసెంబర్ 1న తిరుపతి వేదికగా భేటీ జరగనుంది. దీనిలో కీలక విభజన అంశాలపై ఉభయ రాష్ట్రాల సీఎస్లు చర్చించనున్నారు. నీటి పంపకాల నుంచి మొదలు ఆర్టీసీ, ఎస్ఎఫ్సి సహా 23 కార్పొరేషన్లు, హైదరాబాద్లోని ఆస్తులపై రెండు రాష్ట్రాలకు భిన్నాభిప్రాయాలు ఉండగా ఈ చర్చల ద్వారా పరిష్కారం లభిస్తోందని అంతా భావిస్తున్నారు. విభజన అంశాల వివాదాల పరిష్కారమే లక్ష్యంగా హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా ఈ ఏడాది జులై 6న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి కీలక భేటీ అయ్యారు. ఆ తర్వాత పెండింగ్లో ఉన్న విభజన సమస్యల పరిష్కారం కోసం ఉన్నతాధికారులు, మంత్రులు, సీఎంల స్థాయిలో వేర్వేరుగా 3 కమిటీలను ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. అధికారుల కమిటీలో రెండు రాష్ట్రాల సీఎస్లతో పాటు ముగ్గురు చొప్పున ఏపీ, తెలంగాణకు చెందిన ఉన్నతాధికారులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 9, 10 షెడ్యూళ్లలోని సంస్థల అంశాలలోని ఆర్టీసీ, ఎస్ఎఫ్సి అంశాలు పరిష్కారం కావాల్సి ఉంది. 9వ షెడ్యూల్లోని అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన షీలా బేడి కమిటీ ఇప్పటికే పలు సిఫార్సులు చేసింది. ఇందులో మొత్తం 91 కార్పొరేషన్లు ఉండగా ఆర్టీసీ, ఎస్ఎఫ్సి వంటి 23 కార్పొరేషన్లపై ఇరు రాష్ట్రాల మధ్య వివాదాలున్నాయి. ఇలా రెండు రాష్ట్రాల మధ్య వివిధ అంశాలకు సంబంధించి భిన్నమైన అభిప్రాయాలు ఉండటంతో అవి అపరిష్కృతంగానే ఉండిపోతున్నాయి. ఇక 10వ షెడ్యూల్లో మొత్తం 142 సంస్థలు ఉండగా తెలుగు అకాడమీ లాంటి 30 సంస్థలపై ఇరు రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. విభజన చట్టం 75వ సెక్షన్ ప్రకారం స్థానికత ఆధారంగానే ఈ సంస్థలు ఆయా రాష్ట్రాలకు చెందుతాయని, అయితే నిబంధనలకు లోబడి సేవలు మాత్రం ఉపయోగించుకోవచ్చని అందులో ఉంది. కేంద్ర హోంశాఖ పలు దఫాలుగా సమావేశాలు నిర్వహించిన ఆయా అంశాలపై తెలంగాణ, ఏపీల మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదు. దక్షిణాది జోనల్ కౌన్సిల్ సమావేశంలోనూ కొన్ని అంశాలు చర్చకు వచ్చినా సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. ఏపీ నుంచి తెలంగాణకు వెళ్లేందుకు 1942 మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకోగా తెలంగాణ నుంచి ఏపీకి వెళ్లడానికి 1447 మంది సిద్ధమయ్యారు. దీంతో ఏపీ నుంచి తెలంగాణకు వచ్చే వారి సంఖ్య ఎక్కువగా ఉండటంతో తెలంగాణ ఉద్యోగ సంఘాల నాయకులు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మరోసారి రెండు రాష్ట్రాల సీఎస్ల సమావేశం ద్వారా ఏ మేరకు విభజన అంశాలకు పరిష్కారం లభిస్తుందన్నదే ఉత్కంఠగా మారుతోంది.